గాయాలను వివరంగా చూద్దాం. తల మరియు ముఖ గాయాలు. గాయాల నెంబర్ 1 to 4. పై పెదవి మరియు కింద పెదవిపై ఎముక లోతుగా ఉన్న కోతలు. పై పెదవి, కింద పెదవి ఎముక లోతుగా ఉన్న కోతలు 4.5 into 2 centimeters మరియు 1.5 into 1 centimeter. Centimetre అంటే ఎంత ఉంటుంది? అంతేనా? అంటే 4 సెంటీమీటర్స్ అంటే ఎంత ఉంటుంది? పై పెదవి మరియు కోతలు ఇది మందిబుల్ మ్యాక్సిల్లా ఎముకలు విరిగాయి. 4 దంతాలు పగిలాయి. సబ్డ్యూరల్ మరియు సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు, మెదడు 2 ఫ్రంటల్ లోబులపై గాయాలు, ఎడమ మ్యాక్సిల్లా నుంచి హార్డ్ పలాట్ వరకు లీనియర్ ఫ్రాక్చర్, కుడి నుదుటిపై రాపిడి కలిగిన గాయం 5 into 2 centimeters, దాని కింద హెమటోమా, ఎడమ కన్ను బయటి క్యాంతస్ సమీపంలో గ్రేజ్ రాపిడి 4.5 into 2.5 centimeters. మెడగాయాలు, ఇదేమో తలగాయాలు, మెడగాయాలు. మెడగాయాలు నెంబర్ 6, 7. ఎడమ మెడపై రాపిడి కలిగిన గాయం 5 into 2 సెంటీమీటర్లు. మెడ వెనక భాగంలో రాపిడి కలిగిన గాయం 9 into 2 centimeters. కింది కణజాలంలో గాయం
6, 7, 8, 14. 6, 7.
వెనక మెడ అనుకున్న దాని గాయం 9 ఇంటూ కింద కణజాలంలో గాయం. ఎగువ అవయవాలు మరియు భుజాలు గాయాల నెంబర్ 8 to 14. ఎడమ భుజంపై గ్రేజ్ రాపిడి 14 ఇంటూ 3 సెంటీమీటర్లు. ఎడమ క్లావికల్ ఎముక విరిగింది. గాయం ఎడమ చేతి వరకు విస్తరించింది. రెండు ముంజేతులు మరియు చేతులపై గ్రేజ్ రాపిడులు మరియు గాయాలు. రెండు చేతుల వెనక భాగంలో బహుళ చిన్న గాయాలు 0.5 ఇంటూ 0.25 సెంటీమీటర్ల నుంచి 9 ఇంటూ 4 సెంటీమీటర్స్. కింది అవయవాలు గాయాల నెంబర్ 15, 17. కుడి మోకాలు మరియు కుడు కాలు ఎగువ భాగంలో రాపిడి కలిగిన గాయాలు. పైనేమో ఎడమ దాంట్లో పడింది, ఎడమ వైపు భుజం వైపు జరిగింది. ఇక్కడ కుడి మోకాలు మరియు కుడి కాలు భాగంలో రాపిడి కలిగాయి 1 into 1 centimeter, 3 into 1.5 centimeter. ఎడమ మోకాలపై గ్రేజ్ రాపిడి 2 ఇంటూ 1 సెంటీమీటర్. తర్వాత వేడి గాయం, గాయం నెంబర్ 18, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎడమ తొడపై డెర్మో ఎపిడెర్మల్ వేడి గాయం 20 into 7 centimeters. Oval ఆకారంలో ఎరుపు మరియు పార్చ్మెంట్ లాంటి ప్రాంతాల్లో వాపు సంకేతాలు. అంతర్గత పరిశీలన: మెదడులో తీవ్రమైన గాయం, సబ్డ్యూరల్ సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు తలగాయాలతో సమానంగా ఉన్నాయి. ఇతర అవయవాలకు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయం గణనీయమైన గాయాలు లేవు. కేవలం స్వల్ప ఆటోలిసిస్ మాత్రమే. కడుపులో మద్యం వాసన లేదు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. మద్యం వాసన లేదు, వాళ్ళే ఎత్తున్నారు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. ఈ విసారాన్ని పాడు చేయడానికి ఇన్ని రోజులు.